ఐరావత సినీ కలర్స్ సంస్థ ఆధ్వర్యంలో నిర్మితమైన హరికథ సినిమాలోని ఒక ముఖ్యమైన పాటను ప్రముఖ తెలుగు నటుడు, రచయిత తనికెళ్ల భరణి విడుదల చేశారు. నవంబర్ 7వ తేదీన హరికథ సినిమా విడుదలవుతుండగా శివుని మీద ఉన్న ఈ రుద్ర వీరభద్ర పాట చాలా బాగుందని తనికెళ్ల భరణి ప్రశంసించారు. పాట వినాలనుకునే శ్రోతలకు ఐరావత మీడియా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంటుందని తెలిపారు. పూర్తిగా మక్తల్ ప్రాంత వాసులతో రూపొందించబడిన హరికథ సినిమా భారీ స్థాయిలో సూపర్ హిట్ అయ్యి ప్రాంతవాసులకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని తనికెళ్ల భరణి ఆకాంక్షించారు. దర్శకుడు అనుదీప్ రెడ్డితో పాటు నిర్మాతలు రంజిత్ గౌడ్, వివేకానంద, రాఘవేందర్, కవితలతో పాటు సమర్పకులు అశోక్ కడ్లూరి, రాంపురం వెంకటేశ్వరరెడ్డి అందరూ ఈ ప్రాంత వాసులేనని, చాలా వరకు మక్తల్ నియోజకవర్గంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో అద్భుతమైన లొకేషన్లలో సినిమా ఆవిష్కరించారని, పూర్తిగా కుటుంబ సభ్యులందరూ కలిసి సినిమాను ఎంజాయ్ చేయవచ్చని, నవంబర్ 7వ తేదీన విడుదలవుతున్న హరికథ సినిమాను ఈ ప్రాంత వాసులే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ వీక్షించాలని తనికెళ్ల భరణి పిలుపునిచ్చారు.
ఐరావత సినీ కలర్స్ పతాకం మీద అనుదీప్ రెడ్డి కొత్తూరు నిర్మించిన చిత్రం హరికథ. ఆ నిర్మాతలు రంజిత్ కుమార్ గౌడ్, వివేకానంద, రఘు బళ్ళ, గోరా కవిత. నేను ఇప్పుడు నా చేత్తో రిలీజ్ చేయబోతున్న సాంగ్ ఏమిటంటే, ఈ సినిమాలో ఉండే పతాక సన్నివేశంలో క్లైమాక్స్లో సాంగ్ చిరవూరి కదా, చిర్రావూరి విజయ్ కుమార్ చాలా ప్రతిభావంతుడైన పాటల రచయిత. గతంలో గోవిందా గోవిందా పాట రాసినవాడు. హరికథ నేను ఇప్పుడు ఈ పాటని లాంచ్ చేస్తున్నాను. దీని పేరు Rudra Veerabhadra emotional song on Lord Shiva. ఈ హరికథలోని పతాక సన్నివేశంలో.
ప్రేమ నాటకం, పరువు నాటకం, పగల నాటకం, తెగని నాటకం. ప్రేమ నాటకం, పరువు నాటకం, పగల నాటకం, తెగని నాటకం. ప్రేమ నాటకం, పరువు నాటకం, పగల నాటకం, తెగని నాటకం. రుద్ర వీరభద్ర నీకు తెలియని నాటకమా? ఈశా పరమేశ ఈ లోకమే నీ మాయరా. నిగురు గప్పే నిప్పు లాంటి నాటకం, పెద్దరికమే బద్దలయ్యే ఊటకం, గదము గుండె పగిలే పగల ఘాతుకం, పొంచి ఉన్న మృత్యు గ్రహణాల తూకం.